హలో ఫ్రెండ్స్, మీలో చాలామంది పావు బాజీ తినే ఉంటారు. చాలామందికి అది ఫేవరెట్ ఫుడ్ ఐటెం కూడా. సో పావు బాజీ తింటే ఏమవుతుందో వినండి. పావు బాజీ అనేది ఫ్యాటీ ఫుడ్ ఐటెం. ఇంకా అందులో క్యాలరీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. దీనిని తయారు చేసేటప్పుడు మీరు గమనిస్తే ఫ్రైడ్ ఫుడ్ వెజిటేబుల్స్ అనేవి చాలా వేస్తారు. అది మన బాడీకి మంచిది కాదు. ఇంకా యూజ్ చేసే ఆయిల్ కూడా మంచిది కాదు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా పావు బాజీ తింటే ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. మీలో ఫేర్ అండ్ లవ్లీ ఎంతమంది యూజ్ చేస్తారు? అయితే ఆ క్రీమ్ వల్ల ఎంత యూజ్ ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ క్రీమ్లో బిఈ, సిఈ మరియు బి సిక్స్ విటమిన్స్ అనేవి ఉన్నాయి. ఈ క్రీమ్ రాస్తే మీ ఫేస్లో ఉన్న డార్క్ స్పాట్స్ అనేవి పోతాయి మరియు స్కిన్ అనేది హెల్తీగా గ్లోగా ఉంటుంది. ఎండాకాలం వచ్చిందంటే చాలు చాలామంది వాటర్ మెలన్స్ ఇష్టంగా తింటారు. కొంతమంది మన బాడీ హైడ్రేట్గా ఉండాలని తింటారు. అయితే దీనివల్ల యూజెస్ ఏంటో చూడండి. వాటర్ మెలన్ తినడం వల్ల మీ వయసు మీ వయసు అనేది చాలా తక్కువగా అనిపిస్తుంది. మీరు వెయిట్ లాస్ అవుతారు. బ్లడ్ షుగర్ మేనేజ్మెంట్కి హెల్ప్ చేస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి వాటర్ మెలన్ ఎప్పుడైనా తినాల్సి వస్తే మిస్ చేసుకోకండి. వాటర్ మెలన్ని వీలైతే వారానికి మూడు సార్లు తినడానికి ట్రై చేయండి. చాక్లెట్స్ అనేవి చాలామంది ఇష్టంగా తింటారు. కానీ ఎవరైతే సన్నంగా ఉండాలి అని అనుకుంటారో వాళ్ళు చాక్లెట్స్కి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే చాక్లెట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు కూడా చాక్లెట్స్ని ఇష్టంగా తింటే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. చాలామంది బబుల్ గమ్ తింటారు కదా, కానీ వర్క్ చేసేటప్పుడు ఎవరైతే బబుల్ గమ్ తింటారో వాళ్ళ వర్క్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, వాళ్ళ వర్క్ అనేది సక్సెస్ అవుతుంది. అండ్ మీకు ఎప్పుడైనా భయం వేస్తే బబుల్ గమ్ తినడం వల్ల మీరు కాన్ఫిడెంట్గా ఉంటారు. And thanks for watching. Do subscribe for more videos. ఈ వీడియో మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించింది.